ట్రాఫిక్ రూల్స్ పై vemulawada శ్రీ చైతన్య స్కూల్ విద్యార్థులు vemulawada కోరుట్ల బస్టాండ్ వద్ద మంగళవారం అవగాహన ప్రదర్శన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా విద్యార్థులు తమ ప్రదర్శనతో ట్రాఫిక్ రూల్స్ ఎలా పాటించాలో ప్రజలకు వివరించారు. ప్రజలు మద్యం సేవించి వాహనాలు నడపరాదని మరియు హెల్మెట్ లేకుండా వాహనాలు నడిపితే ఎలాంటి ప్రమాదాలు జరుగుతాయో స్కిట్ రూపంలో వివరించారు. ఈ కార్యక్రమానికి vemulawada పట్టణ సిఐ వీరప్రసాద్ మరియు ట్రాఫిక్ ఎస్ఐ రాజు పాల్గొని పట్టణ ప్రజలకు ట్రాఫిక్ రూల్స్ పైన అవగాహన కల్పించే విధంగా శ్రీ చైతన్య స్కూల్ యాజమాన్యం చేపట్టిన ఈ కార్యక్రమాన్ని అభినందించారు. ఇలాంటి కార్యక్రమాల ద్వారా రాబోయే తరాలకు మరియు వారి కుటుంబ సభ్యులకు ట్రాఫిక్ రూల్స్ పై చక్కటి అవగాహన ఏర్పడుతుందని ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించిన యాజమాన్యాన్ని అభినందించారు. ఈ కార్యక్రమంలో Sri Chaitanya academy AGM Raju, academic coordinator Praveen, principal Sudesh Kumari, DN Anjaiah, administration incharge Sudheer, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
जरूर अपनाना, इसको कभी तुम भूल न जाना। ट्रैफिक का ये पहला रूल, इसको बनाना अपना उसूल। रुको, ये लो देखो, ग्रीन चलो, अपनाओ ट्रैफिक रूल, जीवन का मंत्र ये मूल। अपनाओ ट्रैफिक रूल, जीवन का मंत्र ये मूल। मुड़ना हो तो हाथ देकर ही मुड़ना, सर को बचाना।
శ్రీ చైతన్య టెక్నో స్కూల్ వారి ఆధ్వర్యంలో ఈ ట్రాఫిక్ మీద అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ అవగాహన కార్యక్రమం అంటే మనం ఎన్నిసార్లు చెప్తున్నా చిన్న చిన్నవి, ఈ హెల్మెట్ పెట్టుకోవడం, హెల్మెట్ పెట్టుకున్నాక దాన్ని స్ట్రాప్ పెట్టుకోవడం, తర్వాత ఇంట్లో మన కార్లో కూర్చున్నప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకోవడం, మన తోలే డ్రైవర్ సీట్ బెల్ట్ పెట్టుకుంటారు, పక్కన కూర్చున్న మన ఫ్యామిలీ పిల్లలు సీట్ బెల్ట్ పెట్టుకోవడం. అట్లా చాలా ఇన్సిడెంట్లలో ఓఆర్ఆర్ మీద మన దగ్గర అయినటువంటి చాలా యాక్సిడెంట్స్లో సీట్ బెల్ట్ పెట్టుకుంటున్నారు, తోలేటోళ్ళు ఒకళ్ళే పెట్టుకుంటున్నారు, డ్రైవర్ తప్పితే పక్కన ఉన్న వాళ్ళు పెట్టుకోవట్లేదు. అట్లా ఫ్యామిలీ చాలా మంది చనిపోవడం జరిగింది. ఇది చాలా మంచి కార్యక్రమం. ఈ శ్రీ చైతన్య టెక్నో స్కూల్ వారికి నేను నా మనస్ఫూర్తిగా ఈ ప్రోగ్రామ్, ఈ ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అరేంజ్ చేసినందుకు వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అదేవిధంగా మనం ఈరోజు 31st గురించి కూడా చాలా సూచనలు పబ్లిక్ చేయడం జరిగింది. గత మీరు అందరూ చూస్తున్నారు కదా, వారం 10 రోజుల నుంచి vemulawada పట్టణంలో విపరీతమైన అంటే చాలా రిగరస్ గా మేము వెహికల్ ఎన్ఫోర్స్మెంట్ చేస్తున్నాం. ఈ చాలా డ్రంక్ అండ్ డ్రైవ్ కేసుల్లో వెహికల్స్ అన్ని సీజ్ చేయడం జరుగుతుంది. తర్వాత ఈ ఓపెన్ డ్రింకింగ్ ఇవన్నీ కూడా లా ఎన్ఫోర్స్మెంట్ లో భాగంగా ఇవన్నీ చేయడం జరుగుతుంది. ఇవన్నీ చేయడానికి మాకున్న ఒకటే ఒక ఉద్దేశం ఏంటంటే ప్రజల్లో అవగాహన తీసుకురావాలి. చాలా మంది చాలా నిర్లక్ష్యంగా తమ ప్రాణాలను చాలా నిర్లక్ష్యంగా పోగొట్టుకుంటున్నారు. దానివల్ల చాలా విలువైన కుటుంబాలు రోడ్డు బారిన పడుతున్నాయి. ఇట్లా ఎవరికి జరగద్దు, ఎవరి కుటుంబం కూడా ఈ రోడ్డు ప్రమాదాలకు గురి కావద్దు, ఎవరు కూడా ఎవరి ఫ్యామిలీ కూడా అనాథలు కావద్దు అన్న మంచి ఉద్దేశంతో ఇవన్నీ చేపట్టడం జరుగుతుంది. కాబట్టి ఈ 31st సందర్భంగా కూడా అందరికి మా యొక్క పోలీస్ తరపు నుంచి ఒక విన్నపం ఏంటంటే, ఎవరు కూడా దయచేసి ఎవరు కూడా మీరు ఏదైనా తాగాలి ఏదైనా చేయాలంటే ఇంట్లో తాగండి, తాగి డ్రైవ్ చేయొద్దు, తాగి ఈ రోడ్ల మీద రావద్దు. అనవసరంగా మీరు మీ విలువైన మీ అమూల్యమైన విలువైన మీ ఫ్యామిలీ కోసం ఉండాల్సినటువంటి మీ యొక్క ప్రాణాలను తీసుకోవద్దని విన్నవించుకుంటున్నాను. ఈ ప్రోగ్రామ్ ఇంత ఇంత మంచి ప్రోగ్రామ్ పెట్టినందుకు మేడం గారికి, స్కూల్ యాజమాన్యానికి అందరికీ మా పోలీస్ శాఖ తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటూ thank you.